నమస్కారం మిత్రులారా, మార్కెటింగ్ గురించి మా 4 వీడియో సిరీస్లలో ఇది రెండవది. ఈ వీడియోలో మేము మీ ఉత్పత్తి ధర గురించి మాట్లాడుతాము. ఇది మొదటిసారి మార్కెట్లోకి ప్రవేశించడానికి కీలకం. మసాలా దినుసుల తయారీదారులు తమ ఉత్పత్తుల ధరలను ఎలా నిర్ణయించారో చూద్దాం. ధరలలో విస్తృతమైన వ్యత్యాసాన్ని మీరు గమనించారా? కొంతమంది ఆటగాళ్లు ప్రీమియం ధరను ఎందుకు పొందవచ్చు, మరికొందరు చాలా తక్కువ వసూలు చేయవచ్చు. ఈ వీడియో ముగిసే సమయానికి ఈ ఆటగాళ్ల ధర ఎందుకు భిన్నంగా ఉంటుందో మరియు మీరు మీ ఉత్పత్తికి ఎలా ధర నిర్ణయించాలో మీకు అర్థం అవుతుంది. సాధారణంగా ఉపయోగించే మొదటి రెండు ధరల వ్యూహాలు ధరతో పాటు ధర మరియు విలువ ఆధారిత ధర. మొదటిది కాస్ట్ ప్లస్ ప్రైసింగ్. లాభాల మార్జిన్ను నిర్ధారించడానికి వస్తువుల ధరకు మార్కప్ను జోడించడం ఇందులో ఉంటుంది. ధరపై పోటీ పడుతున్నప్పుడు ఈ పద్ధతిని ఉపయోగించండి. రుచి, నాణ్యత, రంగు మరియు ప్యాకేజింగ్ వంటి ఇతర అంశాలను మీ పోటీదారుల మాదిరిగానే ఉంచుతూ, ధర అత్యంత ముఖ్యమైన అంశం అయిన ధర సున్నితమైన సామూహిక మార్కెట్కు విక్రయించడానికి ఇది అనువైనది. రెండవది విలువ ఆధారిత ధర. ఈ వ్యూహం ఉత్పత్తి ధర కంటే వినియోగదారునికి గ్రహించిన విలువ ఆధారంగా ధరలను నిర్ణయిస్తుంది. రుచి, నాణ్యత, రంగు మరియు ప్యాకేజింగ్ వంటి ధర కాకుండా ఇతర కారకాలపై పోటీ పడుతున్నప్పుడు ఈ పద్ధతిని ఉపయోగించండి. ధర కంటే నాణ్యత మరియు ప్యాకేజింగ్ ముఖ్యమైన మధ్య నుండి అధిక ఆదాయ మార్కెట్లకు ఇది అనువైనది. ఉదాహరణకు, ఒక కిలోగ్రాము మసాలా దినుసుల పొడిని ఉత్పత్తి చేసే ఖర్చు 195 రూపాయలు అయినప్పటికీ మెరుగైన రుచి, నాణ్యత లేదా ప్రీమియం ప్యాకేజింగ్ వంటి ఉన్నతమైన నాణ్యత కోసం ప్రీమియం వసూలు చేయడానికి మీరు మీ ధరను కిలోగ్రాముకు 300 రూపాయల నుండి 350 రూపాయల వరకు నిర్ణయించవచ్చు. ఇవి కాకుండా మీరు ఇతర వ్యూహాలను కూడా పరిగణించవచ్చు. ప్రారంభంలో వినియోగదారులను ఆకర్షించడానికి మరియు మార్కెట్ వాటాను పొందడానికి తక్కువ ధరలను నిర్ణయించడం, తరువాత క్రమంగా ధరను పెంచడం. ప్రారంభంలో కొత్త మరియు ప్రత్యేకమైన ఉత్పత్తులకు అధిక ధరలను నిర్ణయించడం, తరువాత పోటీ పెరిగే కొద్దీ వాటిని తగ్గించడం. ఒక ఉత్పత్తిని చౌకగా కనిపించేలా చేయడానికి 100 రూపాయలకు బదులుగా 99 రూపాయలకు సెట్ చేయడం వంటి మానసిక ధరలను ఉపయోగించడం. అనేక ఉత్పత్తులను కలపడం మరియు ప్రతి ఉత్పత్తిని ఒక్కొక్కటిగా కొనుగోలు చేసిన దానికంటే తక్కువ ధరకు కట్టను అందించడం. ప్రీమియం నాణ్యత లేదా ప్రత్యేకతను సూచించడానికి పోటీదారుల కంటే ఎక్కువ ధరలను నిర్ణయించడం. మార్కెట్ డిమాండ్, పోటీ మరియు ఇతర బాహ్య కారకాల ఆధారంగా ధరలను నిరంతరం సర్దుబాటు చేయడం. తరువాత మీ మొదటి నమూనాను సిద్ధం చేసుకోండి మరియు మీ సంభావ్య వినియోగదారులను వారు మీ ఉత్పత్తికి ఎంత చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారో అడగండి. All the best. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం వ్యాపార్ కోచ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.